Palnadu అనగానే పౌరుషాల పురిటిగడ్డగా ఈ ప్రాంతం గుర్తుకు వస్తుందని మాచర్ల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మారెడ్డి చలమారెడ్డి అన్నారు. రెంట‌చింత‌ల మండలం సత్రశాలలో శివ‌రాత్రి సందర్భంగా మండల రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలను ఆయన ప్రారంభించి మాట్లాడారు. స్నేహపూర్వక వాతావరణంలో పోటీలు నిర్వహించడంపై నిర్వాహకులను ఆయన అభినందించారు. పోటీలలో గెలుపోటములు సహజమేనని, పోటీలకు ఎడ్ల జతను తీసుకువచ్చిన వారు భావించాలని కోరారు.
పెద్దలు మాత్రం కూర్చోవాలి, ఆహ్వానితులు, బహుమతి దాతలు. ఈ విభాగమునకు సమయం 25 నిమిషములు. టీం ఏడుగురు. 4 చెన్నాకులను ఉపయోగించాలి, కర్రతో కట్టు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఏడుగురు మొదటి నుండి ఆఖరి వరకు వారే ఉండాలి, మధ్యలో ఎవరు కూడా మారకూడదు, కొత్త వారు చేరకూడదు. కదవాలండి. కుమారుడు మున్నా లింగయ్య యాదవ్ గారు, మున్నా ముత్తయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మున్నా ప్రభురాజు యాదవ్ గారు. మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు మొత్తాన్ని. బాబా, వేదిక మీద ఇతరులు ఎవరు ఉండకూడదు, ఆహ్వానితులు మాత్రమే కూర్చోవాలి. పెద్దలు, ఆహ్వానితులు. చలమారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి యొక్క జత పోటీలో ఉన్నాయి. TSR infra developers, Sai Sri constructions managing director. Seniors విభాగంలో మొట్టమొదటి జతగా రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. TSR infra developers, Sai Sri constructions managing director Thota Srinivasarao గారి యొక్క జత పోటీలో ఉన్నాయి.
శ్రీశైలం మల్లికార్జుని
టేపు తీసుకురాయా,
ఈరోజు రైతులకి ముఖ్యమైన పండుగ శివరాత్రి. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా
టేపు తీసుకురారా అంటే ఏమేంటి?
ధనధాన్యాలతోటి ఆరోగ్యాలతోటి ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కుటుంబంలో కూడా ఈరోజు ధాన్యాలతోటి కుటుంబం అంతా కలకలలాడుతూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క మల్లికార్జున స్వామిని వేడుకోవడం జరుగుతూ ఉంది. అలానే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎద్దుల పందాలని మన రైతు కుటుంబాల్లో ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు పూజించుకొని మనం ప్రతి ఒక్క కార్యక్రమానికి అవి లేకుండా జరిగే ఏ కార్యక్రమం రైతు కుటుంబంలో లేదు.
తప్పుకోవాలి.
కాబట్టి రైతు కుటుంబంలో ప్రతి ఒక్క రైతు సోదరులు అందరూ కూడా ఈ రోజు మనం ఎద్దుల పందాలు ఇంత ఉత్సాహంగా చేసి ఇక్కడ సత్రశాలలో పెట్టి సత్రశాల కమిటీ వారందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలానే గతంలో అనేక యొక్క ఎద్దుల పందాలను నిషేధించి ఈ యొక్క ఎద్దుల పందాలు జరపకూడదని గత ప్రభుత్వంలో కూడా వీటిని నిషేధించడం జరిగింది. పోయిన సంవత్సరం గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రులు పత్తిపాటి పుల్లారావు గారి దగ్గరకు పోయి మేము ఇక్కడ palnadu ప్రాంతంలో కనీసం సంవత్సరానికి ఒకసారి శివరాత్రి సంక్రాంతికి ఈ ఎద్దుల పందాల ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. దీన్ని తప్పకుండా మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ ఎద్దుల పందాలు స్వేచ్ఛగా జరుపుకునే అవకాశాన్ని కల్పించాలని కోరినప్పుడు గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు పత్తిపాటి పుల్లారావు గారు అప్పుడప్పుడే సీఎం గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు పోయి ఈ యొక్క పోలీసు ఆంక్షల్ని సడలించి రైతు సోదరులు అందరూ కూడా సంక్రాంతి కానీ శివరాత్రికి కానీ ఈ ఉత్సవాలు జరుపుకునే దానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వారి ఆనందానికి అందరూ కూడా సహకరించాలని కోరటం వల్ల ఈ రోజు మనం ఈ యొక్క ఎద్దుల పందాలను ఇంత ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి palnadu ప్రాంతం రైతు సోదరులకు కానీ వ్యాపార సంస్థలకు కానీ రైతు కూలీ అందరూ కూడా ఈ యొక్క శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ వారి కుటుంబాలన్నీ ఆయుర ఆరోగ్యాలతోటి ధన ధాన్యాలతోటి సంతోషంగా ఉండాలని ఈ యొక్క మాచర్ల నియోజకవర్గం ప్రజలు అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.